Hi views, YCP వాళ్ళకి దూరంగా జరగండి అన్నవాడు ఎందుకు యూస్ చేస్తాను నేను అన్నదానికి ఇది మరొక ఎగ్జాంపుల్. నాగమణి అని ఒక లేడీ కార్యకర్త, ఆమె ఎవరు వైసీపీకి సంబంధించి పనిచేసింది గతంలో. Eluru లో Alla Nani ఆనాడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేశారు కదా స్టార్టింగ్లో ఈయన, ఆ తర్వాత విడదల రజనీకి ఇచ్చారు ఆ పదవి. ఈయన రీసెంట్గానే నాకు తెలిసి వైసీపీని వీడినటువంటి వాళ్ళలో ఫస్ట్ టాప్ 10 టాప్ 3లో ఈయన ఉన్నాడు Alla Nani. ఇంకా ఎందులో కూడా జాయిన్ అయినట్టు లేడు, మేబీ వెళ్తే జనసేనలోకి వెళ్ళొచ్చు. సరే, విషయానికి వస్తున్నా. ఈయన ఎన్నికలలో పోటీ చేసిన మూమెంట్లో ప్రచారానికి వెళ్ళారు. అప్పుడు నాగమణి ఆమె కూడా వెళ్తప్పుడు ప్రచారానికి వెళ్ళారు. వాస్తవానికి ఓ ఎమ్మెల్యే తరఫున ప్రచారం చేస్తున్న వారు అందరి బాధ్యత ఎమ్మెల్యేదే. ఆ Eluru లో అపార్ట్మెంట్లో లిఫ్ట్లో ఏదో ప్రాబ్లం వచ్చి ప్రాబ్లం అయింది, ఆమెకు గాయాలైన. అప్పుడు ఇతను ఏమన్నాడంటే, నీ పూర్తి బాధ్యత నాదమ్మా, కేసు ఏమొద్దులే, జాగ్రత్త, నేను చూసుకుంటాను అన్నాడు. ఎందుకు? అక్కడ సచివాలయ సిబ్బంది కూడా ఉన్నారు, ఏది వీళ్ళతో ప్రచారానికి వెళ్ళిన వాళ్ళు. చూడండి ఎంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ సిబ్బందిని ఎన్నికల కోసం వాడాడు చూడండి. The great Indira Gandhi ఉంది కదా, ఆమె గెలిచినప్పుడు ఎంపీ పదవి పోయింది ఒకసారి, మీకు తెలుసా అది? ఎందుకు? ప్రభుత్వ సిబ్బందిని ప్రభుత్వ వాహనాన్ని తగ్గట్టుగా వాడుకుంది ఎన్నికల్లో పోటీ చేసే మూమెంట్లో. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇక్కడ ఈ ఆళ్ళ నానికి సంబంధించి కూడా ప్రభుత్వ సిబ్బందిని ఎన్నికల ప్రచారం కోసం వాడాడని చెప్పి తెలిస్తే ఎక్కడ ప్రాబ్లం అయితే ఏంటని చెప్పేసి అవేం బయటికి రానియకుండా నీ బాధ్యత నాదమ్మా అని అన్నాడు. తీరా ఎన్నికలు అయిపోయిన వాళ్ళు ఓడిపోయారు, గవర్నమెంట్ మారింది. ఆమెకేమో వైద్య ఖర్చులు పెరిగిపోతున్నాయి, ట్రీట్మెంట్కి డబ్బులు లేవు, ఎలా ఏంటంటే ఎవరు పట్టించుకున్నది లేదు. దాంతో మంచి లారీని పట్టుకున్నారు, కోర్టుకి వెళ్ళిపోయారు. కోర్టు ఒకటే అంది, ఏంటి అసలు ఇది, ఇంత ఘోరం ఏంటి అసలు? ఆమెకి ఆ రకం దెబ్బతే కారణం వచ్చేసి వైసీపీ వాళ్ళు ఆ రోజు ఆయన కోసం ప్రచారం చేస్తానికి వెళ్ళి ఇదంతా కదా. Then ఈ బాధ్యత తీసుకోండి, ఇలా నిర్లక్ష్యం ఉండటం ఏంటి, ముందు కేసు నమోదు చేయండి అని మీద అని చెప్పేసి కోర్టు చెప్పింది. సో కోర్టు చెప్తే తప్ప పోలీసులు నమోదు చేయట్లే కేసులు, కోర్టు చెప్తే తప్ప ఈ వైసీపీ వాళ్ళు సక్రమంగా ఉండట్లేదనే విషయం మనకు అర్థం కావట్లే. ఒకవేళ అర్థమైనా కొంతమంది పట్టించుకోవట్లే. ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు అంతే, కోర్టులు చెప్పే ఇలా చేయండి అలా చేయండి, ఏంటయ్యా ఇలా ఉన్నారు అధికారంలో ఉండి కూడా అని చెప్పేసి. ఇప్పుడు ఆల్మోస్ట్ అలాగే ఉంది పరిస్థితి. సో విషయం ఏంటి, ఇంకా వైసీపీని నమ్ముకుని ఎవరైనా కనుక ఉంటే, ఇంకా వైసీపీనే మాకు మేల్స్దని ఎవరైనా అనుకుని ఉంటే చేతులారా మీ వేలుతో మీ కన్ను పొడుచుకోవడం. అలా చెప్పి టీడీపీ జనసేన సైడ్ వెళ్ళమని అంటలా, వైసీపీకి దూరంగా జరిగితే ఉత్తమని చెప్తూ ఉన్నా.